Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే మేము Women's Day రోజు నేను, అను వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు కలిసి వెళ్ళామన్నమాట AMB మాల్కి.
ఇవి జస్ట్ ట్రై చేయొచ్చు అన్నమాట. మినిసోలో కొన్ని కొన్ని బాగుంటాయి.
ట్రై చేయి, చేయి మీద పెట్టు.
బాగా ఇన్స్పైర్ చేసిన ఉమెన్ ఎవరు?
సుధామూర్తి.
సుధామూర్తి గారు. ఓకే, సో ఏం ఇన్స్పైర్ అయ్యారు తన దగ్గర నుంచి?
ఫస్ట్ అంటే నేను నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు కూడా నేను తన వీడియోస్ చూసిన పరంగా అండ్ తన
టైం వేస్ట్ చేసాము మీరే. మేము ఉన్నంతసేపు ఏమో ఒకటి కొనుక్కున్నాం, ఏదో ఒకటి చూసినాము. అది కార్ చేసి కట్టేసి అది ఏమనుకోదు మా అక్క.
ఏమో మరి అని.
పెట్టుకో. మా అక్క అని చెప్పి ఇగో.
షూస్ కావాలంట, కావాలా? పట్టుకోరా ఉత్తిగా.
బండిది అంటే మనం పోవడం మార్కెట్ అంటే ఎక్కువ పైకి రా.
అవును.
Thank you so much. So she has 26 years of experience. మనకి చాలా చాలా మంచి యూస్ఫుల్ ఐటమ్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు. సో ఎవ్రీ వన్ అండి.
ఉమెన్స్కి సంబంధించినటువంటి హెల్త్ టిప్స్ ఎవరికి ఎవరికి కావాలన్నా కూడా
ఎంత?
Because ఈ టైం మళ్ళీ మళ్ళీ రాదు. వీళ్ళందరూ టుగెదర్ మనకి ఎప్పుడు దొరకరు మళ్ళీ. Madam,
How safe is it for women or girls to get into a profession like acting?
Definitely it is safe, ma'am. Nothing is dangerous. It's left in your hands how you handle it. It's left in your hands how you handle it. And I just wanted to talk on this when ma'am was talking about safety, పిల్లలు అదంతా. I think it is not just the internet or the పిల్లలు అని కాదు. It is only the parents.
స్టార్టింగ్లో గ్లాస్ బాటిల్.
ఫస్ట్ నాకు ఇష్టం.
నువ్వే పలగొట్టినావు లాస్ట్ టైం అన్నా, నువ్వు ఈసారి నువ్వు పలగొట్టు. రెండు గ్లాస్ బాటిల్స్ వేస్తే రెండు పలగొట్టాను. ఈసారి రేవాలి మళ్ళీ.
నువ్వు.
ఇప్పుడు నువ్వు నువ్వు అనుకుంటేనే కూర్చోండి ఇక.
సరే.
సరే అంటాగా.
చెప్పమ్మా, నువ్వే చెప్పాలి.
చెరొక్కటి పలగొట్టిల్లు, చెరొక్కటి పలగొట్టిల్లు.
ఆహా, ఎక్కువ వేరే కూడా.
ఏంది నువ్వు?
గ్లాస్ బాటిల్స్ అను పలగొట్టిల్లు.
చాలా ఉందమ్మా ఇక్కడ.
ambmall నుంచి బయటకు వచ్చేసి ఇంకా మేము రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ఇది ప్యూర్ వెజ్ అంట. అయితే మా చిన్నోడికి అనుకి ఫుల్ ఫైట్ అవుతుంది అక్కడ. అసలు ఎట్లా అంటే అట్లా అవి పెడదాం అనుకున్నాను కానీ వద్దని చెప్పి ఇంకా అవి తీసేసి నేను వాయిస్ ఇస్తున్నా. అంటే చిన్నోడికి ఎట్లా అంటే ముక్కలేందే ముద్ద దిగదు అన్న టైప్ అనమాట. ఇంకా అను వెజ్ కదా, వెజ్ నాన్ వెజ్ గురించి జరుగుతుంది అనమాట డిస్కషన్. మస్తు నవ్వుకున్నాం అసలు నిజంగా. అను బయటికి వెళ్తే కంపల్సరీ నన్ను రమ్మంటుంది, నేనే ఎక్కువ బయటికి వెళ్ళను.
రోటి తిప్పు, తిప్పు ఇది రోటి.
అదంతది బ్లాక్ది. మేము ఇంకా పన్నీర్ బటర్ మసాలాను ఇది మన నాన్ ఆర్డర్ చేసుకున్నా. నాకు అసలు ఇష్టం ఉండదు, కాకపోతే పిల్లలు ఇంకా సరే అనేసి ఆర్డర్ చేసుకున్నా. నాకు ఆ బ్లాక్ది అస్సలు ఇష్టం ఉండదు, అది తినద్దు కూడా. అది తీసేలోపే నాకు టైం అంతా అక్కడే ఎక్కువ టైం అయిపోతుంది ఎప్పుడు అంతే. అది ఒకవేళ అది ఆర్డర్ చేస్తే మాత్రం అట్లా తీసేస్తా బ్లాక్ది. హెల్త్కి అంత మంచిది కాదు, ఎక్కువ తినను. సో అదనమాట. అయితే ఇక్కడ నాకు యూట్యూబర్ నాకు ఒక gift పంపించింది అనమాట, చెన్నై. అయితే అసలు నాకు నేను అడ్రస్సే పెట్టలేదు, ఎట్లా పంపించిందో ఏమో అసలు. చాలాసార్లు అడిగింది అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు అని, మ్యారేజ్ డే వస్తుంది కదా సరేలేదే అనేసి. కాకపోతే నేను పెట్టలేదు, ఎట్లనో తెలుసుకొని మరీ పంపించింది. అసలు ఇది గ్రేట్ కదా అసలు, అది ఫ్రెండ్షిప్ అంటే అసలు నిజంగా. Thank you so much Devi. మీరు చూసే ఉంటారు కదా దేవి అని, సిరి దేవి ఇట్లా నేను చెప్తూ ఉండేదాన్ని. ఇలా మీకు గెట్ టుగెదర్లో అయినా గెట్ టుగెదర్ వీడియోస్లో అందులో చూసే ఉంటారు. చెన్నై నుంచి వచ్చి నేను షార్ట్ వీడియో కూడా పెట్టిన, మీకు ఐడియా ఉందా? చెన్నై నుంచి ఒక మా ఫ్రెండ్ వచ్చింది కలవడానికి వెళ్ళాను అని, ఆ ఫ్రెండ్ అనమాట. Thank you so much Devi, నిజంగా అసలు ఇంత లవ్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. మన ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. అసలు శారీ అయితే ఏమో అనుకున్నా నేను, ఇది 2 డేస్ తర్వాత ఓపెన్ చేసా, టైం కుదరక. చాలా బాగుంది దేవి, నిజంగా thank you so much. మళ్ళీ మళ్ళీ అంటే కొంతమంది ఫ్రెండ్షిప్ చేస్తే దాన్ని కంటిన్యూ చేయరు, అంటే అట్లాంటి వాళ్ళైతే నాకు తగలలేదు ఇప్పటివరకు అయితే. నేను చూస్తూ ఉంటా కదా వేరే వాళ్ళని, కానీ మా ఫ్రెండ్షిప్ అయితే నిజంగా గ్రేట్ అసలు. ఇట్లాంటి ఫ్రెండ్స్ దొరకడం నేను చాలాసార్లు చెప్పినా కూడా. ఎలా ఉంది శారీ చెప్పండి. 3 కలర్స్ వచ్చాయి అనమాట, చూడండి అదిగోండి అట్లుంది. నాకు ఇది ఇట్లా తీసుకుందామని అనుకున్నా నేను, అసలు చూడగానే హ్యాపీగా ఫీల్ అయినా అసలు, అరే నా టేస్ట్ కూడా ఇంచుమించు ఇట్లనే ఉంటుంది కదా అనేసి. అదిగో చూసారా 3 కలర్స్. ఇంకా అనుకు కూడా పంపించుండే అనమాట, అనుకి నాకు అట్లా సిరికి కూడా పంపించింది అనుకుంటున్నా, అయితే మా ముగ్గురికి పంపించింది అనమాట. సో ఇది ఎట్లా అనిపించింది ఈ వ్లాగ్. అయితే అక్కడ ambmallలో ఒక స్పీచ్ అవుతుంది కదా, నాకు అట్లాంటి స్పీచ్ అంటే చాలా ఇష్టం అసలు. అసలు అక్కడే ఉండాలనిపించింది. కాకపోతే ఇంకా మేము ఇంటికి రావాలి కదా అంటే, ఎందుకంటే అట్లా పెద్దవాళ్ళు చెప్తుంటే వినాలని నాకు మస్తు అనిపిస్తుంది అసలు. ఎక్కువ నేను యూట్యూబ్లో అయినా కూడా ఎవరే చాలా పెద్ద ఇప్పుడు ఉంటాయి కదా జనరల్గా ఇంటర్వ్యూస్, అవి ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. టీవీ కనెక్ట్ చేసుకొని మరీ చూస్తూ ఉంటా, అంత ఇష్టం. ఇదైతే ఈరోజే చూసుకున్నాను అనమాట ఎట్లుంది ఏంటనేసి. సో బాగుంది, మంచిగా అనిపించింది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you for watching.
ఇవైతే కలగరగంప ఇదనమాట. ఎప్పుడు చూపిస్తా కదా ఆయిల్ను, ఇవి స్నాక్స్ అండ్ బ్రౌన్ షుగర్. చూసారుగా ఆయిల్, అదే మన పల్లి నూనె అనమాట. ఎప్పుడు చూపిస్తా, ఇంకా ఎందుకులే అనేసి చూపించట్లేను, మీకు తెలుసు కదా.